Hello friends, welcome to our channel non stop breaking న్యూస్కి స్వాగతం. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ అనే గంటను ఆన్లో పెట్టుకుని ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, వీలైనంత త్వరగా వీడియో అందు కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి కీలకమైన ఇన్ఫర్మేషన్, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన పెన్షన్ విషయమైనా, అదేవిధంగా dearness allowance విషయమైనా, వారికి సంబంధించిన ప్రభుత్వ పథకాల గురించి ఎప్పటికప్పుడు మన ఛానల్లో మీకు వీడియోస్ అయితే అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మన ఈ వీడియోలో ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన dearness allowance ఏదైతే ఉందో దానికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం మీకైతే వీడియోలో అయితే అందించడం అయితే జరుగుతుంది. ఒకసారి వివరాలను ఇట్లా వివరాలను కూడా ఒకసారి చూసుకున్నట్లయితే, ప్రభుత్వ ఉద్యోగులకు దీపావళి బొనంజా, డిఏ యాభై మూడు శాతం నుండి యాభై ఐదు శాతం పెంపు. పిఎం మోదీ క్యాబినెట్ అనంతరము dearness allowance అనేది దీపావళి కానుకగా ప్రతి ఒక్కరికి కూడా సెంట్రల్ కేంద్ర ప్రభుత్వం అయితే ఆ ప్రభుత్వ ఉద్యోగులకు అందరి కూడా మనకు బోనస్ కింద బొనంజా కింద అయితే ఇవ్వడం జరుగుతుంది. dearness allowance అనేది మనకు ఆల్రెడీ తెలిసిందే, యాభై మూడు శాతం ఉన్న డిఏను యాభై ఐదు శాతంగా పెంచుతామని మనము పిఎం మోదీ తరపున కేంద్ర కేబినెట్ అయితే ఆమోదం అయితే తెలపడం జరిగింది. ఈ దీపావళి కానుకగా ప్రతి ప్రభుత్వ ఉద్యోగులకు యాభై ఐదు శాతం డిఏ పెంపడం పెంచడంతో పాటు వారి యొక్క పెన్షన్ కూడా పెంచే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ప్రాథమిక సమాచారం. కాబట్టి మిత్రుల, వీడియో ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.